భారతీ ఎంట్రీ విషయం రాజకీయం కొన్నాళ్ల నుంచి అంట చాప కింద నీరులా నడుస్తుందట ఈ వ్యవహారం అంతా. భారతీ ఎంట్రీపై పార్టీలో కలకలం అంట. ఎక్కడ కలకలం వచ్చేసింది అంటే క్యాడర్లో కల్లోలం సృష్టించే ప్రయత్నంలో చేస్తున్న రాజకీయ వ్యూహం. ఇక్కడ ఎక్కడ అక్కడేం కలకలం ఉండదు. నిజంగా భారతీ గారిని తీసుకొస్తావు అని జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా చెప్తే ఎవరు ఏమనరు. అక్కడ కలకలాలు సృష్టించేసి కింద మీద పడిపోయి తర్జన భర్జన పడిపోయేంత పరిస్థితి ఏమి ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ జైల్లో ఉన్నా బయట ఉన్నా ఏం చేసినా, ఒకవేళ భారతీ గారు చక్రం తిప్పినా పార్టీని ఎలా నడపాలో అలా నడుపుతారు. పార్టీ కొన్ని విధానాలు ఉన్నాయి, పార్టీ కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. వాళ్ళు ఏంటి, ఎవరితో కలవరు, ఎవరితో పొత్తులు పెట్టుకోరు. పొత్తులు పెట్టుకునే ఉద్దేశం లేదు జగన్మోహన్ రెడ్డికి, ఆ ఆలోచన లేదు. ఆయన సింగిల్గానే వెళ్తారు, చావో రేవో తేల్చుకుంటారు, గెలుపో ఓటమో దేనికైనా రెడీ అంతే. ఓడిపోతామని తెలిసి పొత్తులు పెట్టుకునే పరిస్థితి ఉంటే 2024లోనే గెలిచుండేవాళ్ళు. భారతీయ జనతా పార్టీ పొత్తుకు ఓకే అంటే కనుక పార్టీతో వైసీపీ అప్పుడే గెలిచుండేది. వాళ్ళకి ఆ ఉద్దేశం లేదు. అంటే ఆ పార్టీ విధానం అది, సింగిల్గానే గెలవాలి అనేది. 2014లో కూడా 67 స్థానాలకే పరిమితం అయ్యారు. కానీ అప్పుడు చక్రం తిప్పాలి, పొత్తులు పెట్టుకోవాలంటే మొదట్లోనే 2014లోనే అధికారంలోకి వచ్చి ఉండేది వైసీపీ. కానీ ఆ పని చేయలేదు. 2019లో సింగిల్గానే దిగారు, 151 స్థానాల్లో ఒక భారీ విక్టరీ అయితే కొట్టేశారు అప్పట్లో. ఇప్పుడు 2024లో కూడా అలాగే అనుకున్నారు. కాకపోతే ఇక్కడ ముగ్గురు కలిశారు కాబట్టి అది సాధ్యం కాలేదు. అలాగే ఓటు బ్యాంక్ అయితే తగ్గలేదు, ఆ ఓటు షేర్ 40% అలాగే ఉంది. అంటే అలాగ కొన్ని విధానాలు ఉంటాయి పార్టీకి, కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి. ఆ దారి అయితే తప్పరు. ఆ పార్టీ విధానాలు జగన్మోహన్ రెడ్డి పార్టీ నడిపినా, భారతీ గారి పార్టీ నడిపినా, ఇంకొకరు నడిపినా, ఇంకొకరు నడిపినా ఆ విధానాలు అయితే మారిపోవు కదా. ఈ లోపల ఎందుకు కల్లోలం? కాకపోతే క్యాడర్ని అయోమయంలో గురి చేయడం, క్యాడర్ని అంటే ఇంకా వేరే టాపిక్స్ మీద మాట్లాడకుండా చేయడం, క్యాడర్ని ఇంకా పూర్తిగా డైవర్ట్ చేయడం, క్యాడర్ని ట్రాప్ రాజకీయం వేయడం. కాకపోతే వైసీపీ కార్యకర్తలు అంత